శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున వృద్దాప్యం ఓ గుర్ర పందెం. ఎస్, వృద్ధాప్యం ఒక హార్స్ రేస్ లాంటిదండి. ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే వృద్ధాప్యంలో 3 దశలు ఉంటాయి. మొట్టమొదటి దశని మనం 58 సంవత్సరాల నుండి 65 సంవత్సరాల మధ్య వయస్కులను తీసుకోవాలండి. ఇందులో ఏంటంటే పనిస్థలం మిమ్మల్ని తప్పించుకుంటుంది. అంటే మనం వర్క్ చేసినటువంటి ప్లేస్, అది ఏ కార్యాలయమైనా కావచ్చు, లేకపోతే ఏదైనా ఏ బిజినెస్ ప్లేస్ అయినా కావచ్చు, ఏదైనా సరే ఆ వర్క్ చేసినటువంటి ప్లేసు మనం విడిచేయాల్సి వస్తుంది. ఎందుకంటే రెస్ట్లెస్గా అప్పటిదాకా పనిచేసాం కాబట్టి 58 ఇయర్స్ అయిన తర్వాత రిటైర్మెంట్ అంటారు, 60 రిటైర్మెంట్ అంటారు. ఎంత చేసినా, ఎంత ఓపిక చేసినా 65 సంవత్సరాల దాకా ఎక్స్టెన్షన్ ఇస్తారు. ఆ తర్వాత ఒక చిన్న శాలువా కప్పి, ఒక పూలదండేసి, 4 ప్రశంసా వాక్యాలు, తర్వాత ఒక శాలువా కప్పేసేసి పంపించేసేస్తారు. అందుకని పని స్థలం మనల్ని తప్పించుకుంటుంది. ఈ కెరియర్లో మనం ఎంత విజయవంతులమైనా సరే, లేదా ఎంత శక్తివంతులమైనా సరే, మిమ్మల్ని సాధారణ వ్యక్తిగానే పిలుస్తారండి. ఎట్లాంటి వ్యక్తినైనా సరే ఒక 58 సంవత్సరాల నుంచి 65 సంవత్సరాల మధ్య వయస్సులో ఒక కామన్ మ్యాన్ని చూసినట్టుగానే ఉంటారు. నేను I am the officer, లేకపోతే నేను సిటీఓగా వర్క్ చేసి రిటైర్ అయిపోయాను, లేకపోతే ఇంకేదైనా వృత్తులు ఐఏఎస్ ఆఫీసర్గా రిటైర్ అయిపోయాను, లేకపోతే ఇంకేదైనా సరే పెద్ద బ్యాంక్ మేనేజరు, లేకపోతే రీజనల్ మేనేజరు, లేకపోతే ఒక జర్నలిస్టు, ఇలా ఎన్ని చెప్పుకున్నా సరే అప్పుడు ఊరికే చెప్పుకోవడానికే. రిటైర్డ్, ఆఫ్టర్ రిటైర్మెంట్ తర్వాత అసలు మీ గురించి అక్కర్లేదు. రిటైర్డ్ అయిన పర్సన్ని ఎవ్వరు హుందాతనంగా ఓహో అట్లాగా అంటారు తప్ప వర్క్ చేసే వ్యక్తికి ఇచ్చే వాల్యూ రిటైర్ అయిన వాళ్ళకి ఉండదు. ఏదో ఒక ఉనికి, నేను ఫలానా దాంట్లో వర్క్ చేశాను, రిటైర్ అయ్యాను అంటే పెద్దవాళ్ళు ఆహా రిటైర్ అయ్యారా ఉద్యోగంలో నుంచి అని గౌరవిస్తారనే ఆ పదాన్ని ఉపయోగిస్తూ ఉంటాం మనం సాధారణంగా. అది కూడా ఉపయోగించక్కర్లే. గతంలో నేను సిటీఓ ఆఫీస్లో వర్క్ చేశాను, లేకపోతే గతంలో నేను పిఎన్టీ ఆఫీస్లో వర్క్ చేశాను, పోస్టల్ అండ్ టెలిగ్రాఫ్స్లో ఇలా అయ్యాను అని చెప్పుకుంటే అది గత ఉద్యోగం యొక్క మనస్తత్వం మరియు ఆధిక్యత యొక్క భావాన్ని అట్లాగే పట్టుకొని మనం వేలాడుతూ ఉండకూడదు. చివరిదాకా మనం 58 నుంచి 65 సంవత్సరాల దాకా నేను ఫలానా దాంట్లో బ్యాంక్ ఆఫీసర్గా వర్క్ చేశాను, లేకపోతే ఫలానా ఫలానా అని అదే వేలాడకూడదు. అది రిటైర్డ్ అయిన తర్వాత అక్కడితో వదిలేసేయాలి. ఎక్కడైనా ఉంటే గతంలో నేను ఇలా వర్క్ చేశానండి దాంట్లో అని చెప్పడం, మన స్వతహాగా మన సొంతంతో మన తెలివితేటలతో మనం అభివృద్ధిలోకి రావాలి. అసలు దాన్ని వదిలేసేసేయాలి. దాని తాలూకు జ్ఞాపకాలని మనసులో పెట్టుకోవాలి. ఉద్యోగులతో నువ్వు గడిపినటువంటి మధుర క్షణాలను జ్ఞాపకంలో పెట్టుకోవాలి. సాధ్యమైనంత వరకు వాళ్ళకి ఫోన్లు చేస్తూ మాట్లాడాలి, అది సంతోషం. ఇక రెండవ దశ వచ్చేటప్పటికి 65 సంవత్సరాల నుండి 72 ఏళ్ల దాకా అండి, 65 to 72 years వాళ్ళు. ఈ వయసులో సాధారణంగా సమాజం ఏం చేస్తుందంటే ఈ వయసు వాళ్ళని క్రమంగా తొలగించేస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే వెలివేస్తుంది. అలాగే వీళ్ళు కలుసుకునేటువంటి స్నేహితులు మరియు వీళ్ళని కలుసుకునేటువంటి ఫ్రెండ్స్ కానీ మరియు సహోద్యోగులు కానీ తగ్గిపోతూ ఉంటారు, రాను రాను తగ్గిపోతూ ఉంటారు. గతంలో తరచుగా కలుసుకున్న వాళ్ళు కానీ, వారానికి ఒకసారి కలుసుకున్న వాళ్ళు కానీ, 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారో, లేకపోతే సంవత్సరానికి ఒకసారో అలా మరుగైపోతూ ఉంటారు. ఎందుకంటే 65 to 72 అనగానే ఆరోగ్య సమస్యలు ఉంటాయి, కుటుంబ సమస్యలు ఉంటాయి, తర్వాత ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉంటాయి, లేకపోతే కొన్ని బాధలు ఉంటాయి, ఒంటరిగా కష్టాలు ఉంటాయి, పిల్లల వల్ల ప్రాబ్లమ్స్ ఉంటాయి, లేకపోతే వానప్రస్థాశ్రమాలు ఉంటాయి, వృద్ధాశ్రమాల్లో చేరేది ఉంటుంది, రకరకాలుగా ఉంటాయి. అన్నీ షేర్ చేసుకోలేక వాళ్ళలో వాళ్ళే కుంగిపోతూ కృమిపోతూ ఉంటారు అన్న. మరి ఈ వయసులో సమాజం మనని తొలగిస్తూ ఉంటుంది. మునుపటి కార్యాలయంలో అంటే మనం చేసినటువంటి కార్యాలయంలో గతంలో ఉన్నటువంటి వాళ్ళు, మీరు ఒకవేళ ఆఫీస్కి వెళ్ళి అని ఒక కుర్చీలో కూర్చుని ఇక్కడ నేను వర్క్ చేశాను ఇదిగో ఇదే సీట్లో అని చెప్తే నిన్నెవ్వరూ గుర్తించరు. ఇక్కడ నేనే వర్క్ చేశాను లేదా నేను ఒకప్పుడు అని ఏదైనా నీ హిస్టరీ గురించి నువ్వు చెప్పాలనుకుంటే అక్కడ వచ్చేది యంగ్ జనరేషన్ కూర్చొని ఉంటుంది. వాళ్ళు ఓకే అలాగా సార్, మా పనిలో మేము ఉన్నాం సార్ అని చెప్పి నిన్ను ఒక గౌరవంగా అలాగా సార్ అంటారు తప్ప మా రోజుల్లో అని ఏదైనా బిగిన్ చేసామనుకోండి ఏమి గుర్తించరు. కాబట్టి మన గౌరవాన్ని మనం కాపాడుకోవాలి అని అంటే అసలు ఆఫీస్ ఛాయలకి వెళ్ళకూడదు, ఆ పాత ఆఫీస్కి వెళ్ళి అవన్నీ నెమరేసుకోకూడదు. అది ఇక మూడవ దశ ఏంటంటే 72 సంవత్సరాల నుంచి 77 సంవత్సరాల వారికి. ఇది 72 సంవత్సరాల నుంచి 77 సంవత్సరాల వారికి వర్తిస్తుంది. ఈ జీవన గమనంలో ఈ 72 to 77 సంవత్సరాల జీవిత పయనంలో కుటుంబం కూడా వీళ్ళని క్రమంగా తొలగిస్తూ ఉంటుందండి, నిర్లక్ష్యం చేస్తుంది. కొడుకులు కానీ మనవాళ్ళు మనవరాళ్ళు అంత పట్టించుకోరు. ముసలి తొక్కు అంటారు, లేకపోతే ముసలోడు అంటాడు, ముసలాడి మాటకు విలువ ఏంటంటారు, అబ్బా చాదస్తుడు అంటారు. రకరకాలుగా బిరుదులు, అవార్డులు, రివార్డులు మీకు వస్తూ ఉంటాయి. తర్వాత మీకు కూడా చాలామంది మనవాళ్ళు మనవరాళ్ళు మరి ఎంతోమంది ఏర్పాటు అవుతారు కదా వసుధైక కుటుంబంలాగా. ఎక్కువ సమయం మీరు భార్య ఉంటే గనక భార్యతోనే గడపటానికి చూస్తూ ఉండండి. ఎందుకంటే మీకు వాల్యూ ఇచ్చేది భార్య. ఏమేమో కాఫీ ఇవ్వు అంటే ఆ వయసులో కూడా మీకు కాఫీ ఇచ్చేది భార్య. నువ్వు కోడల్ని అడగలేవు, కూతుర్ని అడగలేవు, మనవల్ని మనవరాళ్ళని ఎవరిని అడగలేవు. ఒకవేళ అడిగినా సరే తాతయ్య అడుగుతున్నాడమ్మా కాఫీ, ఎప్పుడంతే నస, గంటకోసారి తాగుతాడు, అరగంటకోసారి తాగుతాడు, సస్తున్నా నీ ముసలాడితో ఎప్పుడు పడితే అప్పుడు కాఫీ అడుగుతాడని కోడలు. ఇలా వీళ్ళందరి చేత విసిగించుకోకూడదు, విసిగించబడకూడదు. నీకు నీ భాగస్వామి బతుకుంటే భాగస్వామి ద్వారానే అన్నీ చేయించుకోవాలి. భార్య ద్వారా నీకు కావాల్సినవి ఏం కావాల్సి వస్తుందండి? పంచభక్ష పరమాణాలు తింటామా? లేదు కదా. మహా అయితే ఒక కాఫీ తాగుతాము, 2 ఇడ్లీ తింటాం, 2 ఇడ్లీ కూడా ఒక్క ఇడ్లీ తింటాం, ఒక్క ఇడ్లీ కూడా అర ఇడ్లీ తింటాం. ఆ తర్వాత తనే చూస్తుంది, రండి లేవండి భోజనానికని. ఏమో 4 మెతుకులు తింటావు, మూతి కడుక్కుంటావు, లేదా తనే మూతి కడుగుతుంది, హాయిగా కూర్చుంటావు, టీవీ ముందు కూర్చో, టీవీ చూడు, పిల్లలు ఏది పెడితే అది, అంతే తప్ప నాకు న్యూస్ కావాలని అవన్నీ ఇవన్నీ డిమాండ్ చేయొద్దు. లేదా హాయిగా నీకు ఏదైనా పడక ఏర్పాటు చేస్తారు కాబట్టి ఆ పడక మీదకి వెళ్ళి, అది నవ్వారు మంచమే అవ్వచ్చు, నలక మంచమే అవ్వచ్చు, పట్టె మంచమే అవ్వచ్చు, లేదా కింద చాపే అవ్వచ్చు, ఏదైనా సరే అడ్జస్ట్ అయిపోయి ఉండాలి. ఒకసారి భాగస్వామి లేదనుకోండి, ఒంటరిగా జీవిస్తున్నాం అనుకోండి, ఆ ఇంట్లో ఉండాలి, ఆ ఇంట్లో ఆశ్రయం ఉండాలి, మన జీవితం గడవాలి. పొద్దున్న లేచిన దగ్గరించి రాత్రి దాకా మనకు కొన్ని అవసరాలు ఉంటాయి, ఇండివిజువల్గా చేసుకునేటటువంటి అవసరాలు ఉంటాయి. అనారోగ్యం పాలైతే కనుక బెడ్ రిడెన్ అయిపోతే పట్టించుకునేవాళ్ళు చాలా తక్కువ. నిజంగా పట్టించుకునే వాళ్ళు దేవుళ్ళతో సమానం. రుణం తీర్చుకోవటమే జరుగుతుంది. ఓ తల్లిని కానీ ఒక తండ్రిని కానీ బెడ్ రిడెన్ అయితే డైపర్స్ మార్చడం దగ్గర నుంచి, వాళ్ళకి ఇంత భోజనం పెట్టడం దగ్గర నుంచి, మాత్రలు ఇవ్వటం దగ్గర నుంచి ఇలా పట్టించుకున్నారు అంటే వాళ్ళు చేసుకున్నటువంటి అదృష్టం ఆ తల్లిదండ్రులు, అలాగే వీళ్ళకు వచ్చినటువంటి గొప్ప వరం తల్లిదండ్రులకు చేసేది. ఈ రోజుల్లో ఎక్కడైనా చూడండి, బెడ్ రిడన్ అయిపోతే వెంటనే మనిషిని పెట్టేస్తున్నారు, ఎక్కడి నుంచో పిలిపించేసేస్తున్నారు. 20,000 25,000 రోజల్లా ఉండాలి అంటే, లేదు హాఫ్ డే ఉండాలంటే ఇంత అని మాట్లాడేస్తున్నారు కాంట్రాక్టర్స్, బ్రోకర్స్ చేత. వాడు ఎవడో తెలియదు, ఎవరో వాడు వస్తాడు, అడగానే నువ్వు ఇవి చేయాలి అవి చేయాలి అంటాడు. అని అసలు తండ్రి కానీ ఆ తల్లి కానీ పడుకున్న మంచం దగ్గరికి కానీ ఆయన ఉన్న ప్లేస్కి కానీ ఇంకా వెళ్ళడు ఆ కొడుకు, లేకపోతే ఆ కోడలు, ఆ మనవాళ్ళు మనవరాళ్ళు వెళ్ళరు. మొత్తం ఎవరైతే వచ్చాడో వాడే జాగ్రత్త పడి వాడే చెయ్యాలి. వాడు నిజంగా శ్రద్ధగా చేస్తున్నాడా లేదా అన్నది భగవంతుడికి ఎరుక. ఆ డైపర్ మార్చడంలో కానీ ఏదైనా నిజంగా పెద్ద ఆయన మూలిగితే ఒక్కొక్కడు పేషెన్సీ కోల్పోయి ఏయ్ నోరు మూసుకొని పడుకో అని చెప్పి ఒక దెబ్బ కూడా వేస్తారు. మనం ఎవరినైనా మనుషుల్ని పెడితే వెళ్ళడంగానే అమ్మగారు టిఫిన్ అండి అయ్యగారికి అనగానే ఓ 4 ఇడ్లీనో 5 ఇడ్లీనో పెడితే వీడు 3 ఇడ్లీ గుటకాయ స్వాహా చేసి 2 ఇడ్లీ ఆయనకి పెడతాడు. అట్లాగే అన్నం విషయంలో అంతే, వాడు తింటాడు, ఈయనకి కొంచెం పెడతాడు. మానవతా దృక్పథం ఉన్నవాళ్ళు సేవ చేస్తారు. సేవ చేసే గుణం ఉన్నవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు మనకి ఈ రోజుల్లో. సో ఎంతోమందిని చూసాం మనం ఇట్లా తల్లిదండ్రులు చక్కగా బెడ్ మీద ఉన్నప్పుడు మాయరోగమా కొడుకులకు కానీ కోడళ్ళకు కానీ లేకపోతే మనవాళ్ళు మనవరాళ్లకు శక్తి ఉంది టీవీ ముందు కూర్చొని కాలక్షేపం చేయటం, లేకపోతే భార్యతో కాలక్షేపం చేయటం, స్నేహితులతో కాలక్షేపం చేయటం ఏంటండి? ఒక గంట తండ్రికి కేటాయించలేరా, తల్లికి కేటాయించలేరా? డైపర్ మారిస్తే మాయరోగం అండి. చిన్నప్పుడు మీ అమ్మగారు నీకు ఊహ వచ్చేంత వరకు, పెద్దవాడి అయ్యేంత వరకు నీ ఉచ్చ, నీ దొడ్డి అన్నీ కూడా తుడిచింది, కడిగింది, ఎన్నిసార్లు మార్చింది. నువ్వు మూత్ర విసర్జన చేసినప్పుడల్లా, మల విసర్జన చేసినప్పుడల్లా ఆవిడ చేసిన సేవలు మర్చిపోతావా నువ్వు? అంత గొప్పవాడివా? అలాగే కోడళ్ళైనా సరే ఎవరినైనా సరే చేసుకోవాలి, సేవ చేసుకుంటే మంచిది. నిజమే, చేదస్తుడవ్వచ్చు, నాన్న చేదస్తుడవ్వచ్చు, నాన్న ఏడిపించవచ్చు, అమ్మ ఏడిపించవచ్చు. అవన్నీ ఇప్పుడు రివెంజ్ తీర్చుకుంటారు. ఒక వయసు వచ్చిన తర్వాత రేపు పొద్దున నువ్వు కూడా పెద్దవాడివై నీ కర్మగాలి బెడ్ రిడన్ అయిపోతే నీ కొడుకు కోడళ్ళు ఏమైనా చేస్తారా? అది ఆలోచించుకొని చేసుకుంటే మంచిది, అంతే తప్ప పెద్దానికి మనుషులు ఉన్నారు కదా అని చెప్పి మనుషుల్ని పిలిపించేసేస్తే ఎట్లాగండి?
ఈ మధ్యకాలంలో ఒక చిన్న ఇన్సిడెంట్ చూశాను నేను, మీరు నమ్మరు. ఒక పెద్ద సైంటిస్ట్ ఆయన చనిపోయాడు. సరే, కొడుకులు యూఎస్లో ఉన్నారు, లేకపోతే యూకేలో ఉన్నారు, ఇండియాలో ఉన్నారు, వచ్చారు నలుగురు ఐదుగురు కొడుకులు, భారీ శరీరాలు, మంచి ఇది పర్సనాలిటీస్, మేనమామలు, మరి ఆవిడ తరఫు బంధువులు అందరూ వచ్చారు. శ్రద్ధాంజలి అంతా ఘటించారు. అంతిమయాత్ర ప్రారంభమైంది. ఎక్కడైతే శవాన్ని ఉంచారో అక్కడి నుంచి శవం తీసి ఆ శవాన్ని తీసుకెళ్ళేటువంటి మరి వాహనం ఉంటుంది కదండి, ఆ వాహనంలోకి ఎక్కించడానికి మోయాలి శవాన్ని. నాన్న చాలా లావుగా ఉన్నాడు, బరువుగా ఉన్నాడు, మోయలేకపోతున్నాను బాబాయ్ అని చెప్పి కొడుకులంటే, నిజమేరా మీ నాన్న లావుగా ఉంది శరీరం, ఇప్పుడు ఎట్లాగంటే వెంటనే పంతులు గారిని అడిగితే పంతులు గారిని, మనుషులు ఉన్నారండి, నలుగురు మనుషులు వచ్చేస్తారు పిలిస్తే, మనిషికి ఒక 500 ఇస్తే చాలు అనగానే, 500 కదా ఓకే పిలిపించేయండి అంటున్నాడు. వాడు ఆ కులానికి చెందినవాడా, శాస్త్రోక్తమైన వాడా ఏమీ చూడము, ఆ పిలిపించేయటం, వాళ్ళు గబగబారే నాలుగు చెంబులు నీళ్లు పోసుకోండి రా అంటాం, నీళ్లు పోయంగానే తీసుకొచ్చేసేయటం, శవాన్ని అక్కడ శ్మశాన వాటికి దాకా అంతిమయాత్ర బండిలో తీసుకెళ్ళటం, అక్కడి నుంచి అంతిమయాత్రకి ఎక్కడైతే జరుగుతుందో అక్కడ దాకా మోసి వదిలేస్తున్నారు. ఆడు 2000 ఇచ్చేస్తారు. ఎన్నేళ్ళు, ఎన్నో ఏళ్ళు కొడుకుల బరువు బాధ్యతలు మోసినటువంటి తండ్రి శరీరం ఆఖరికి చచ్చిపోతే శరీరాన్ని మోసేంత శక్తి, ఓపిక, బలం కూడా లేని కొడుకులు దౌర్భాగ్యులు ఉన్నారు ఈ దేశంలో. నిజం చెప్పాలంటే పిల్లలు అప్పుడప్పుడు దూరంగా ఉండి నిన్ను సందర్శించినప్పుడు ఆప్యాయంగా పలకరించడం నేర్చుకుందాం, అంతే తప్ప వాళ్ళని దెప్పి పొడిచి చాలా కాలం తర్వాత వచ్చావు నువ్వు అని చెప్పి చెప్పుకోవటం కూడా బాగుండదు. తరచుగా వచ్చినందుకు వారిని నిందించకూడదు. ఎప్పుడు వచ్చినా సరే, లేటుగా వచ్చినా సరే, అడపాదడపా వచ్చినా సరే, వచ్చిన మరి ఆ మధుర క్షణాలే ఆనందంగా గడపాలి. వాళ్ళు ఇచ్చిన పళ్ళు ఫలాలు తీసుకోవాలి, తినాలి. వస్తే, ఒకవేళ వస్తే వస్తే, రాకపోతే మనం ఏం చేయలేం. మీ దురదృష్టం, వాళ్ళ అదృష్టం. ఎందుకంటే వారు తమ సొంత జీవితాలతో, తర్వాత బిజినెస్లు, ఆఫీసులు, పిల్లలు, కుటుంబ సమస్యలతో చాలా బిజీగా ఉంటూ ఉంటారు. నాన్న అమ్మని చూడటానికి కూడా వాళ్ళకి అంత టైం ఉండదు. కాబట్టి ఇక ఫైనల్గా చరమాంక దశ అని ఒకటి ఉంటుంది మనిషికి. 77 ప్లస్, 77 ఏళ్ళు దాటిన తర్వాత ఆ మృత్యుదేవత ఆహ్వానిస్తూ ఉంటుంది. మృత్యుదేవత తన కౌగిల్లోకి నిన్ను తీసుకోవటానికి ఎదురు చూస్తూ ఉంటుంది. భూమి నిన్ను నాశనం చేయాలనుకుంటుంది. ఈ సమయంలో విచారంగా ఉండకూడదు, మనం దుఃఖించకూడదు. అయ్యో ఈ శరీరాన్ని వదిలేసేసి ఈ శరీరం ఈ మట్టిలో కలిసిపోతుంది, నేను వెళ్ళిపోతున్నాను, నా జ్ఞాపకాలు ఏముంటాయి ఇక్కడ, నాకు ఏం తెలియదు, ఇంకా ఈ శరీరాన్ని వదిలేస్తున్నాను, ఈ స్నేహితుల్ని, ఈ బంధువుల్ని, నా భార్య పిల్లల్ని, ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోతున్నాను, ఈ రుణం ఉండదు, ఇంకా ఏమీ ఉండదు, వచ్చే జన్మ సంగతి దేవుడు ఎరుగు అని బాధపడుతూ కూర్చోకూడదు, భయపడుతూ కూర్చోకూడదు, దుఃఖించకూడదు. ఎందుకంటే ఇది జీవితంలో చివరి దశ. నీ అదృష్టం 77 ఏళ్ళు బతికామంటే నీ అదృష్టం అనుకోవాలి. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ చివరకు తప్పనిసరిగా శ్మశానానికి చేరాల్సిందే, శ్మశాన మార్గాన్ని అనుసరించాల్సిందే. కాబట్టి మన శరీరాలు ఇంకా సామర్థ్యం కలిగి ఉండగా, జ్ఞాపక శక్తి మనకు ఉండగా జీవితాన్ని పూర్తిగా జీర్ణించుకుందాం, జీవితాన్ని పూర్తిగా ఆనందమయంగా జీవితాన్ని తీర్చిదిద్దుకుందాం. నీకు కానీ మీకు కానీ నచ్చింది తినాలి. 77 ఏళ్ల వయసు వచ్చినప్పుడు కూడా నచ్చింది తినండి. ఈ జీవితంలో మనం బతుకుండగా పుట్టిన తర్వాత, పెరిగిన తర్వాత, మనకంటూ ఒక సంపాదన వచ్చిన తర్వాత మనం హ్యాపీగా తినాలి, హ్యాపీగా ఎంజాయ్ చేయాలి, లైఫ్ని ఎంజాయ్ చేయాలి, ఆడుకోవాలి, స్నేహితులతో తిరగాలి, నచ్చింది చేయాలి, సంతోషంగా ఉండాలి, సంతోషంగా ఇతరులను కూడా ఉంచాలి. ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, నవ్విస్తూ ఉండాలి, నవ్వుతూ బతకాలి. అందుకనే ప్రియమైనటువంటి సీనియర్ సిటిజన్ సోదర సోదరమణిల ద్వారా 58+ తర్వాత స్నేహితుల సమూహాన్ని ఏర్పరచుకోండి మరియు నిర్ణీత ప్రదేశంలో నిర్ణీత సమయంలో కలుసుకుంటూ ఉండండి. ఎటు సెల్ ఫోన్ ఉంది కదా, సెల్ ఫోన్లో కాంటాక్ట్లో ఉండండి. పాత జీవితం తాలూకా మధురమైన అనుభవాలను నెమరు వేసుకుంటూ ఒకరికొకరు ఆనందాన్ని పంచుకోండి, మధురమైన తీపి జ్ఞాపకాలను పంచుకోండి. పాత జీవితంలో మీరు సాధించిన విజయాలను మధురమైన స్మృతులుగా తలుచుకుంటూ ఎల్లప్పుడూ సంతోషంగా ఉండటానికి ప్రయత్నం చెయ్యండి. జీవితం ఉన్నంత వరకు. జీవితం 70 ఏళ్ళు బతుకుతానన్న గ్యారంటీ లేదు, 50 ఏళ్ళు బతుకుతానన్న గ్యారంటీ లేదు, 25 ఏళ్ళకే పోవచ్చు, చెప్పలేము. వయస్సుని బట్టి కాదు, వయస్సు శరీరానికే కానీ మనసుకు కాదు అన్న సత్యాన్ని గుర్తుంచుకొని జీవిత చరమాంకాన్ని హాయిగా సంతోషంగా గడపడానికి ప్రయత్నించి ఈ జీవితాన్ని చరితార్థం చేసుకోవటమే మనిషి లక్షణం. అంతే తప్ప పగలు సెగలు పెట్టుకోవటం, ద్వేషాలు విద్వేషాలు పెంచుకోవటం, తర్వాత దూరాభారాలు అయిపోవటం, మాట పట్టింపులతో స్నేహాలు దూరం అయిపోవటం, మాట పట్టింపులతో కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోవటం, ఇలాంటివన్నీ జరిగితే ఏముందండి జీవితం? ఎవరైనా సరే చివరికి కట్టెలాగా మారిపోవాల్సిందే, కాలిపోవాల్సిందే తప్పనిసరిగా. కాబట్టి జీవితాన్ని సాధ్యమైనంత వరకు ఆనందమయంగా ఒక స్వర్గసీమగా తీర్చిదిద్దుకోవటానికి ప్రయత్నం చేద్దాం. లెంత్ పెరిగింది బాగా, 1x5లో చదవండి ఫాస్ట్ ఫార్వర్డ్లో దయచేసి. భవదీయుడు Naarumanchi.